ఈ ఫుడ్స్ తినటం వల్ల మీరు తెలీకుండానే లావైపోతున్నారు. దాంట్లో ఫస్ట్ వచ్చేది జ్యూసులు. జ్యూసులు చాలా హెల్త్ కి మంచిది అనుకుంటారు, కానీ జ్యూసుల్లో విపరీతంగా పంచదార వేస్తారు. ఇదే ప్యాకెట్ జ్యూసుల్లో అయితే ఫస్ట్ మీరు ఆ జ్యూస్ వెనకాల ఇంగ్రీడియంట్స్ ఉంటుంది, అది చెక్ చేస్తే దాంట్లో జ్యూస్ శాతం తక్కువగాను పంచదార శాతం ఎక్కువగాను ఉంటుంది. ఈ పంచదార శాతం ఎక్కువగా ఉన్న జ్యూసులు తాగటం వల్ల క్యాలరీస్ పెరిగిపోయి మీరు తెలీకుండానే లావైపోతారు. నెక్స్ట్ అత్యంత ఇంపార్టెంట్ వైట్ బ్రెడ్. బేసిక్ గా జ్వరం వచ్చిన వాళ్ళందరికీ హాస్పిటల్లో బ్రెడ్ తినిపిస్తా ఉంటారు. అది కూడా వైట్ బ్రెడ్ ఎక్కువగా ఇస్తా ఉంటారు. ఈ వైట్ బ్రెడ్ కూడా మైదాతో తయారు చేస్తారు. దీంట్లో గ్లైకమిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీంట్లో ఎటువంటి పోషక పదార్థాలు ఉండవు. సో ఇవి తిన్న వెంటనే రక్తంలో షుగర్స్ విపరీతంగా పెరిగిపోయి మీరు లావవుతారు. పేస్ట్రీస్, కుకీస్, పిజ్జాస్, కేకులు ఇవి బేసిక్ గా మైదా పిండితో తయారు చేస్తారు. ఇవి ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇవి తింటుంటే ఆకలి ఇంకా ఎక్కువ వేస్తది. అలాగే ఈ పేస్ట్రీలో వీటిల్లో పంచదార ఎక్కువగా కలుపుతారు. సో దీని వల్ల కూడా విపరీతంగా లావ్ అవుతారు. ఆ తర్వాత కూల్ డ్రింక్స్. ఈ కూల్ డ్రింక్స్ లో ఏముంటది? Just carbohydrate, water, sugars. So ఇవి తాగటం వల్ల కూడా విపరీతంగా లావ్ అవుతారు. అలాగే ఐస్ క్రీమ్స్, అలాగే క్యాండీ బార్స్. ఇవి తినేది కొంచెమే, కానీ ఇవి రోజు తినటం వల్ల మనకి తెలీకుండానే మనము లావ్ అవుతా ఉంటాము. సో ఫైనల్లీగా ఇవి అవాయిడ్ చేయటం మంచిది. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేయండి.